హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు మనల్ని అనేక విధములుగా ప్రొటెక్షన్ చేస్తున్నాడు, అనేక విధములుగా మనల్ని రక్షిస్తున్నాడు. ఈరోజు మనం ఇలా ఉన్నామంటే దానికి కారణం కేవలం దేవుని కృప, దేవుని కాపుదల. కాబట్టి నువ్వేం చేయాలో చెప్పినా అనుదినం ఆయన యొక్క సహవాసాన్ని కోల్పోకూడదు. ఆయన యొక్క సహవాసంలో మనం ఎప్పుడైతే ఉంటామో, సహవాసం అంటే అనుదినం ప్రార్థిస్తూ, ఆయన యొక్క వాక్యాన్ని మనం గ్రహిస్తూ, ఆయన యొక్క వాక్యాన్ని మనం అర్థం చేసుకుంటూ, లోకపరమైన ప్రతి విషయాన్ని దేవుని ఆత్మ ద్వారా జయించుకుని ముందుకు వెళ్ళడమే సహవాసం. సహవాసంలో నీకు ఏం జరుగుతుందో చెప్పనా? దేవుడితో సహవాసంలో నీకు ఏం జరుగుతుందంటే, నువ్వు చేసే ప్రతి పనిలో నీకు విజయం కలుగుతుంది. నువ్వు ఎక్కడున్నా సరే, నువ్వు ఒకవేళ వ్యాపారం పెట్టినా, ఉద్యోగం చేస్తున్నా, ఫలించుడు కొమ్మ వలె నువ్వు ఫలిస్తావు. నువ్వు పెట్టే ప్రతి వ్యాపారం, నువ్వు చేసే ప్రతి ఒక్క పని కూడా ఆశీర్వాదకరంగా మారుతుంది. ఎందుకంటే నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు. కాబట్టి నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను ఘనపరుస్తాడు, ఎక్కడున్నా సరే నిన్ను ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెడతాడు. కాబట్టి అనుదినం మనం ఆయనతో సహవాసం ఉంటే అనేకమైన ఆశీర్వాదాలను మనము పొందుకుంటాము. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించమన్న వాగ్దానము జెఫన్యా 3వ అధ్యాయము 15వ వచనం, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం రక్షించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం దీవింపబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఈ వాగ్దానం ఏం చేస్తుందంటే మన జీవితాల్లో విజయాన్ని కలుగజేస్తుంది. దేవుడు అనేకమైన వాగ్దానాలు చేసినాడు. ప్రతి వాగ్దానానికి తన ప్రియకుమారుల ద్వారా మనల్ని వారసులుగా చేశాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని పట్ల మనం ఎప్పుడైతే విశ్వాసంతో ప్రార్థిస్తామో, మనం ప్రార్థించిన ప్రతిదీ దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. దేవుడు ప్రతిదీ అడుగుడి మీకు ఇవ్వనన్నాడు. కాబట్టి నువ్వు రేపు ఏదైతే చేస్తున్నావో, నువ్వు రేపు చేయాల్సిన ఈరోజే దేవునితో విశ్వాసం ప్రార్థించి విజయం ఈరోజే నీవు పొందుకోవచ్చు. హల్లెలూయా. నీకంటే ముందుగా తన దేవదూతలు పంపించి, నీకంటే ముందుగా తన యొక్క దేవదూతలను అక్కడ పంపించి అక్కడ విజయాన్ని కలగజేసి ఆ విజయాన్ని దగ్గర దేవుడు నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే సమస్తం జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. కాబట్టి ఆయన ఎక్కడున్నాడు? నీలోనే ఉన్నాడు. ఆయన సమస్తాన్ని జయించాడు. ఎప్పుడైతే నువ్వు విశ్వాసం ద్వారా ప్రార్థించి ఆ పరిస్థితిని అడుగుతావో, ఆల్రెడీ ఆ పరిస్థితిని జయించినాడు కాబట్టి ఆ జయించిన అనుభవాన్ని నీకు కూడా కలగజేస్తాడు. హల్లెలూయా. సమస్తాన్ని నేను జయించును గాక అని ఎప్పుడైతే నువ్వు విశ్వసించి ప్రార్థిస్తావో ప్రతి విషయంలో నీకు విజయము కలుగుతుంది. గతకాలం, ప్రస్తుత కాలం, ఫ్యూచర్ కాలం, ప్రతి విషయంలో దేవుడు నీకు తోడై ఉన్నాడు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు నీలోనే ఉన్నాడు. కాబట్టి నువ్వు ప్రతి విషయంలో నువ్వు భయపడడానికి వీలు లేదు. ఏ ప్రమాదము నీ దగ్గరికి రాదు. ఎందుకంటే ప్రతి ప్రమాదాన్ని తొలగించి ప్రతి ప్రమాదం మీద అధికారం కలిగిన వాడు దేవుడు నీలోనే ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో లోకపరమైన పరిస్థితుల వైపు కానీ, లోకపరమైన విషయాల గురించి కానీ, మాటల గురించి కానీ నిన్ను నీ కుటుంబ సభ్యులు, రక్త సంబంధులు వదిలేయవచ్చు, లేకపోతే పట్టించుకోవచ్చు. ఆ విషయాల వైపు నువ్వు చూడడానికి వీల్లేదు. నాలో ఉన్నవాడు నేను ఏ పరిస్థితుల్లో సరే నన్ను ఘనంగా నిలబెడతాడు, ప్రతి విషయంలో నన్ను బయటికి తీసుకొస్తాడు, నన్ను అప్పు ఇచ్చేవాడుగానే చేస్తాడు కానీ నన్ను ఇలా అప్పుల్లో వదిలేసేవాడుగా నాలో ఉన్నవాడు లేడు అని నువ్వు ఎప్పుడైతే నీ విశ్వాసాన్ని, నీ సామర్థ్యాన్ని గట్టిగా పట్టుకుని ఉంటావో, అలా ఉండడం వల్ల ఏం జరుగుతుంది చెప్పిన గొప్ప అద్భుతాన్ని నువ్వు చూస్తావు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా అనేకమైన అద్భుతములు మీరు చూచును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం అందజేయండి తండ్రి. ఇదిగో తండ్రి, ప్రతి మార్గంలో మీరే తోడై నడిపించండి తండ్రి. ఈ రోజు తండ్రి, ఇదిగో తండ్రి, ఏ విషయం గురించి అయితే ఎవరైతే తండ్రి నీ యొక్క నామములు తండ్రి ప్రార్థించి తండ్రి అడుగుచున్నారో తండ్రి, ఏకీభవించిన ప్రతి ఒక్క విషయంలో తండ్రి వారికి విజయం కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక, ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారును గాక. ఇదిగో దేవా, కుటుంబాన్ని, రక్త సంబంధం, బంధుమిత్రులు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. రక్త సంబంధికులు ఏ విషయం గురించి అయితే ఇదిగో తండ్రి ఇప్పుడు వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు తండ్రి, వీరి కుటుంబాల గురించి తండ్రి, స్నేహితులు ప్రార్థన చేసిన ప్రతి ఒక్క విషయంలో తండ్రి వారికి విజయం కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, ఏ విషయాలు తండ్రి ఇదిగో తండ్రి వీడియో చూస్తున్నారు ఇబ్బంది పడడానికి వీల్లేదు తండ్రి. నీ యొక్క సామర్థ్యం తండ్రి వీరికి ప్రవచిస్తున్నాం తండ్రి, మీ యొక్క శక్తిని వీరికి ప్రవచిస్తున్నాం తండ్రి. వీరికి కావాల్సిన ప్రతి విషయంలో మీరే తోడే నడిపించి వారికి విజయాన్ని అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.